హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే muttonfry అండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మీకు చాలా బాగా కుదురుతుంది. ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి, స్పైసీగా ఉంటుంది. వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఇలా చేసుకుంటే ఇదే ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగా కుదిరింది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తారు. muttonfry ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి. పొయ్యి మీద పెట్టుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. 10 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవడమేనండి. స్టవ్ ఆపేసుకొని పొయ్యి మీద నుంచి దించేసుకొని వాటర్ పంపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, చిన్న సైజు దాల్చిన చెక్క ముక్క ఒకటి, 4-5 లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మెంతులు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని దీనిలోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఉడికించి పక్కన పెట్టుకున్న మటన్ వేసేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యేలోపు అంతలోకి వేయించి పక్కన పెట్టుకున్న ధనియాలు మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. మటన్ కూడా ఫ్రై అయ్యింది. తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా వేసేసుకోవాలండి. మొత్తం వేసేసుకొని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకొని ఇప్పుడు ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా ఉండే mutton fry రెడీ అయిపోయింది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ని like and share and subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.